ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
Hello, welcome to Sakshi cinema. Ram Charan birthday స్పెషల్గా Peddi first look, title glimpse launch చేసిన సంగతి తెలిసిందే. రీసెంట్గా మైసూర్ షెడ్యూల్కి సంబంధించిన ఓ అప్డేట్ను మేకర్స్ పంచుకున్నారు. రిలీజ్కు దాదాపు 9 నెలల టైం ఉంది కాబట్టి ఈ సినిమా నుంచి ఇప్పుడిప్పుడే అప్డేట్స్ వస్తాయని మెగా ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. దసరా, దీపావళి, క్రిస్మస్, సంక్రాంతి ఫెస్టివల్స్ టైంలో ఏవైనా స్పెషల్ పోస్టర్లు వస్తాయని మాత్రం ఆశపడుతున్నారు. అయితే ఫ్యాన్స్ ఆశించిన దానికంటే పెద్ద అప్డేట్ ఇవ్వడానికి చరణ్ సన్నాహాలు చేస్తున్నారు. Peddi సినిమా నుంచి ఓ సాంగ్ రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ విషయాన్ని Ram Charan స్వయంగా సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. Maestro Rahman Peddi soul and ఎమోషన్ను ఇంతకు ముందెన్నడూ లేని విధంగా క్యాప్చర్ చేశారు. మా ఫస్ట్ సింగిల్ త్వరలో వస్తుంది, వెయిట్ చేయండి అని చెర్రీ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. రెహమాన్ ప్రతి భావోద్వేగాన్ని చాలా అందంగా తీసుకొచ్చారని మూవీ టీం పేర్కొంది. ఈ సందర్భంగా స్టూడియోలో Ram Charan, రెహమాన్లతో పాటుగా దర్శక నిర్మాతలు కలుసున్న ఓ ఫోటోని షేర్ చేశారు. Peddi సినిమాని 2026 మార్చి 27న ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని టైటిల్ అనౌన్స్మెంట్ రోజే ప్రకటించారు. ఇటీవల కాలంలో ఎంత పెద్ద సినిమా అయినా 2-3 నెలల ముందు మాత్రమే మెయిన్ ప్రమోషన్ స్టార్ట్ చేస్తున్నారు. అప్పటి వరకు పోస్టర్లతో, షూటింగ్ అప్డేట్స్తో సరిపెడుతుంటారు. సెప్టెంబర్లో రిలీజ్ కాబోతున్న సినిమాల నుంచే ఇంతవరకు కీలకమైన ప్రమోషనల్ కంటెంట్ బయటకు రాలేదు. ఈ లెక్కన చూసుకుంటే సంక్రాంతి నుంచి Peddi మ్యూజికల్ ప్రమోషన్స్ షురూ చేయొచ్చని ఎవరైనా అనుకుంటారు. కానీ చెర్రీ మాత్రం ముందుగానే తన సినిమా పాటలను వదలాలని నిర్ణయించుకున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూరల్ బ్యాక్డ్రాప్ స్పోర్ట్ డ్రామాగా Peddi తెరకెక్కుతోంది. షూటింగ్ మొదలు పెట్టక ముందే మ్యూజిక్ డైరెక్టర్ AR Rahman 3 songs tune కట్టి ఇచ్చేశారు. ఈ మధ్య మిగతా సాంగ్స్ కూడా రెడీ చేసినట్లుగా టాక్. ప్రస్తుతం మైసూర్లో జానీ మాస్టర్ నేతృత్వంలో టైటిల్ సాంగ్ షూట్ చేస్తున్నారు. 1000 మందికి పైగా డాన్సర్లు ఈ పాట షూటింగ్లో పాల్గొంటున్నారు. ఇదే సాంగ్ను ఫస్ట్ సింగిల్గా రిలీజ్ చేస్తారని అంటున్నారు.